ఈరోజు బజార్ హత్నూర్ మండల కేంద్రంలోని దేగామ గ్రామంలో ఈ యొక్క సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రికి ఎమ్మార్పీఎస్ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో హెచ్చరిస్తున్నాం. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను అమలు చేస్తామని సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన వెంటనే, ఆగస్టు ఒకటో తారీఖు నాడు వచ్చిన వెంటనే నిండు శాసనసభలో మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నోటిఫికేషన్లను ఇచ్చిన నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ అమలు చేస్తామని చెప్పి మాదిగలను నమ్మించి మోసం చేసి మాదిగలకు రావాల్సినటువంటి డిఎస్సిలో మరియు పదకొండు వేల ఉద్యోగాలను రిక్రూట్మెంట్ చేస్తే అందులో రావాల్సిన ఉద్యోగాలను రాకుండా అడ్డుకున్నటువంటి తీరు బాధాకరం. అదే సమయంలో వర్గీకరణ చేస్తాం, వర్గీకరణ మీద ఖచ్చితంగా మేము కట్టుబడి ఉన్నాం, కమిషన్ వేసినాం, రిపోర్ట్లు తెచ్చుకుంటాం అని మళ్ళా నమ్మబలుకుతోనే వర్గీకరణ లేకుండానే group one, group two, group three మరియు హాస్టల్ వెల్ఫేర్ వార్డెన్ పోస్టులు ఇతర ఇతర ఏవైతే నోటిఫికేషన్లు ఇచ్చి మరి రిజల్టులు కూడా రేపు రేపో మాపో మరియు అనౌన్స్మెంట్ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితిగా మేము గమనిస్తున్నాం. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మీరు మాదిగలను నట్టేట ముంచి మరియు నమ్మించి గొంతు వస్తున్నటువంటి మీ తీరు ప్రవర్తనను యావత్ మాదిగ జాతితో పాటు సమాజం అంతా గ్రహిస్తుంది. మీరు మాదిగలతో పెట్టుకుంటున్నారు, మాదిగల యొక్క ఉద్యోగాలను మాలలకు దోచిపెడుతున్నారు. మాదిగలతో ఒక మాట మరియు మాలలకు తలొగ్గి మా యొక్క రావాల్సినటువంటి నోటిఫికేషన్లన్నీ ఉద్యోగాలన్నీ కూడా మీరు కట్టబెడుతున్నటువంటి మీ తీరు నిండగట్టడం కోసం మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో ఆయన ఆదేశాల మేరకు రేపటి నుండి అన్ని మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో పెద్ద ఎత్తున నిరసన నిరవాధిక దీక్షలు చేపడతామని సందర్భంగా ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఈ యొక్క ఏదైతే ఫలితాలన్నీ కూడా ఆపివేయాల్సిందిగా, వర్గీకరణ ఇంప్లిమెంటేషన్ చేసిన తర్వాతనే ఫలితాలు వేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. జై మాదిగా, జై మాదిగా.